రూ తొంభై వేలు దాటిన బంగారం అట. ఇటీవల అంతర్జాతీయంగా దేశీయంగా కాస్త నెమ్మదించిన పసిడి ధరలు గురువారం ఒక్కసారిగా భగ్గుమన్నాయి. హైదరాబాద్ బులియన్ విపణిలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర తొలిసారిగా తొంభై వేలు మించింది. కిలో వెండి ధర కూడా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకు చేరింది. అంతర్జాతీయంగా ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వివిధ దేశాల ఉత్పత్తులపై విధిస్తున్న సుంకాలు, ఇంకా పలు దేశాల ఉత్పత్తులపై సుంకాలు పెంచుతామనే హెచ్చరికల నేపథ్యంలో వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగి అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితి ఏర్పడుతోంది. అమెరికాలోను ఆర్థిక మందగమనం ఏర్పడుతుందని ఆందోళన చుట్టుముడుతున్న పరిస్థితుల్లో సురక్షితమని భావించే బంగారం పైకి పెట్టుబడులు వెళ్లడం ధరలు ఒక్కసారిగా పెరిగేందుకు కారణమయ్యాయి. ఔన్సు ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు మేలి బంగారం ధర అంతర్జాతీయ విపణిలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు డాలర్లకు చేరడంతో దేశీయ బులియన్ విపణిలో పది గ్రాములు మేలి బంగారం తొంభై వేల నాలుగు వందల యాభైకి చేరింది. కిలో వెండి ధర లక్ష మూడు వేల వద్ద కదలాడుతుందట. రూ తొంభై వేలు దాటిన బంగారం అట. ఇటీవల అంతర్జాతీయంగా దేశీయంగా కాస్త నెమ్మదించిన పసిడి ధరలు గురువారం ఒక్కసారిగా భగ్గుమన్నాయి. హైదరాబాద్ బులియన్ విపణిలో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం పది గ్రాముల ధర తొలిసారిగా తొంభై వేలు మించింది. కిలో వెండి ధర కూడా ఒకటి పాయింట్ సున్నా తొమ్మిది లక్షలకు చేరింది. అంతర్జాతీయంగా ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వివిధ దేశాల ఉత్పత్తులపై విధిస్తున్న సుంకాలు, ఇంకా పలు దేశాల ఉత్పత్తులపై సుంకాలు పెంచుతామనే హెచ్చరికల నేపథ్యంలో వాణిజ్య ఉద్రిక్తతలు పెరిగి అంతర్జాతీయంగా ఆర్థిక అనిశ్చితి ఏర్పడుతోంది. అమెరికాలోను ఆర్థిక మందగమనం ఏర్పడుతుందని ఆందోళన చుట్టుముడుతున్న పరిస్థితుల్లో సురక్షితమని భావించే బంగారం పైకి పెట్టుబడులు వెళ్లడం ధరలు ఒక్కసారిగా పెరిగేందుకు కారణమయ్యాయి. ఔన్సు ముప్పై ఒకటి పాయింట్ పది గ్రాములు మేలి బంగారం ధర అంతర్జాతీయ విపణిలో రెండు వేల తొమ్మిది వందల ఎనభై మూడు డాలర్లకు చేరడంతో దేశీయ బులియన్ విపణిలో పది గ్రాములు మేలి బంగారం తొంభై వేల నాలుగు వందల యాభైకి చేరింది. కిలో వెండి ధర లక్ష మూడు వేల వద్ద కదలాడుతుందట. ఏది ఇది బంగారం లక్ష రూపాయలు దాటుతుంది నాకు తెలుసు. ఇది ఇప్పటికి తొంభై వేలు అంటే దగ్గర.